పరుచూరి వీరరాఘవులు సేవా సంఘం ఆధ్వర్యంలో సంఘ వ్యవస్థాపకులు పరుచూరి సంజీవరావు నేతృత్వంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభమైంది. నల్లపాడు రైల్వే గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన ఈ పోటీలను ఎమ్మెల్యే గల్లా మాధవి శుక్రవారం అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మాధవి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్వీర్యమైన యువతను ఆటల దిశగా ప్రోత్సహించడం అభినందనీయమని అన్నారు. ఆటలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలని సూచించారు. ఇన్ఛార్జ్ మేయర్ సజిల మాట్లాడుతూ జిల్లా స్థాయి పోటీల్లో వంద జట్లు పాల్గొనడం శుభపరిణామమని కొనియాడారు. సంజీవరావు మాట్లాడుతూ యువతలో ప్రతిభను ప్రోత్సహించడానికి ఈ పోటీలు నిర్వహించామని చెప్పారు. శ్రీకాంత్, సయ్యద్ చాంద్, పవన్ కుమార్, అరవింద్, సీతయ్య, రవి, ఆనాస్, శ్రీను, శివ, రామకృష్ణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు సంజీవరావు గారి నాన్నగారైన పర్చూరి వీర్రాఘవులు గారి మెమోరియల్గా క్రికెట్ ఆటని ప్రారంభించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా అన్ని టీమ్స్తో ఈరోజు ఈ యొక్క క్రికెట్ ఆటని ప్రారంభించుకోవడం జరిగింది. ఒక ఐదు రోజుల పాటు జరుగుతున్న ఈ ఆటలో అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనే పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. దాదాపుగా డెబ్బై టీంలు ఇందులో పాల్గొని ఈ ఆటలో ఔత్సాహికులు అందరూ ఈ పెద్ద కప్పుని విన్ అవ్వడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈరోజు యువత ఏ పని లేకుండా ఎటు పోతుందో తెలియకుండా గత ఐదేళ్లుగా నిర్వీర్యమైపోయిన పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. మాదక ద్రవ్యాలకి లేదంటే పని పాట లేని పరిస్థితుల్లోకి ఈరోజు యువత మనం చూస్తూ ఉన్నాము. చాలా బాధాకరమైన విషయము. అలాంటి యువతని ఒక స్ట్రీమ్ లైన్ చేయడానికి ఆటలు అనేవి చాలా ఉపయోగపడతాయి. ఆ ఒక ఆలోచనతో, అదొక సత్సంకల్పంతో ఈరోజు ఈ యొక్క ఆటని ప్రారంభించడం, వారి నాన్నగారి స్మృతుల్ని మెమోరియల్గా ఈ ఆటని ప్రారంభించుకోవడం ఇదే ఫస్ట్ ఇయర్ అని చెప్తూ ఉన్నారు. ఇదే కొనసాగింపుగా ముందుకు వెళ్తూ అనేక మంది పిల్లల్ని ఇందులో భాగస్వామ్యం చేసి చక్కగా వాళ్ళకి ఆటపాటలతో ఒక ఎంతూజియాస్టిక్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయాలి. ఆ క్రియేట్ చేసే ప్రయత్నాన్ని చేస్తున్నందుకు సంజీవరావు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఈ యొక్క చక్కటి కార్యక్రమంలో భాగస్వాములైన మన ఇన్ఛార్జ్ మేయర్ గారు సజీలా గారికి, అదేవిధంగా కిరణ్ గారికి, తదితరులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ, ఆటలో పాల్గొంటున్న ప్రతి ఒక్క టీంకి కూడా శుభాకాంక్షలు చెప్తూ, ఆట అనేది మనము పట్టు విడుపులతో ఆడాల్సిందే తప్ప గెలుపు ఓటములు చాలా సహజం. పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా విన్నర్స్గానే భావించాలి అని చెప్పి కోరుకుంటూ వారికి మరొకసారి ఆల్ the best చెప్తూ, సంజీవరావు గారికి కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు జిల్లా స్థాయి టోర్నమెంట్కి నన్ను ఆహ్వానించిన సంజీవ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయన తండ్రి గారు వీర రఘురావు గారి మెమొరీతో ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని యువత కోసం ప్రారంభించటం, ఇది ఫస్ట్ ఇయర్ అని అంటున్నారు, చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే ఈ యొక్క టోర్నమెంట్స్ జరగాలి. జిల్లా స్థాయి పోటీ నుంచి ఇంటర్నేషనల్ స్థాయి వరకు కూడా ఆయన ఈ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని లెవెల్ కండక్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు హండ్రెడ్ టీమ్స్ వరకు ఆడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా అంటే ఈ బిజీ షెడ్యూల్స్లో అందరూ స్ట్రెస్ ఫీల్ అవుతున్నాము. మేడం గారు చెప్పినట్టుగా యువతలో కూడా ఒక మార్పు రావాలి. వాళ్ళు చెడు అలవాట్లు లేకుండా ప్రతి ఒక్క అంటే స్పోర్ట్స్లో కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు మనసు మళ్ళించి మంచి కార్యక్రమాలు చేయాలి, మంచి ఎడ్యుకేషన్ తీసుకురావాలి, మంచి ఎడ్యుకేషన్ చదవాలి, వాళ్ళ జీవితాల్లో సెటిల్ అవ్వాలి అన్నట్టుగా ముందుకు వెళ్ళాలి. మేము కూడా ఇలాంటి అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయాలి. ఇంత మంచి కార్యక్రమం కూడా ప్రవేశపెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు అనేక కార్యక్రమాలు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆయన మాకు ఎప్పుడూ చిన్నప్పుడు చెప్తూ ఉండేవాడు, పది మందికి సాయం చేస్తూ ఉంటే మనకి ఏదో ఒక రకంగా మేలు జరుగుతూ ఉంటుంది అనే ఉద్దేశంతో చెప్తూ ఉండేవాడు. అదే స్ఫూర్తి తీసుకొని నేను రెండు వేల ఆరులో ఈ సేవా సంఘాన్ని నియమించడం జరిగింది. రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు ప్రతి నెల ఇరవై మంది వృద్ధులకు కానీ వితంతులకు కానీ ఐదు వందల రూపాయల చొప్పున పింఛనిచ్చుకుంటూ వస్తున్నాను. గత ఏడు నెలల క్రితం ఇదే మేడం గారి సమక్షంలో స్కూల్ పిల్లలకి ముప్పై ఐదు నుంచి నలభై మందికి బ్యాగ్స్, బుక్స్ ఇవ్వటం జరిగింది. ఇదే క్రికెట్ కూడా పిల్లలు మేడం గారు అన్నట్టు గంజాయికి, వ్యసనాలకి గత ప్రభుత్వంలో అలవాటు పడి రోడ్లమ్మట తిరగటానికి అయిపోతున్నారు. దాన్ని కొంతన్నా నా వంతుగా మార్పు చేద్దాము అనే ఉద్దేశంతో ఈ క్రికెట్ టోర్నమెంటు నిర్ణయించడం జరిగింది. మా కమిటీ సభ్యులు కానీ మేము కానీ అందరం కూర్చొని మాట్లాడుకొని, అట్లాగే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఇరవై ఐదు వేలు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి పదిహేను వేలు, మూడో ప్రైజ్ వచ్చేసి పదివేల రూపాయలు. ఇట్లా ప్రోత్సాహం ఇస్తే పిల్లలు కూడా కాస్త మనశ్శాంతిగా గ్రౌండ్లో అలవాటు చేసుకుంటూ ఉంటారు. మనల్ని చూసి ఇంకేదన్నా ఇంకో నలుగురు మారితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.